ప్రజెంట్ సినీ రంగానికి సంబంధించి అటు న్యూస్ నుంచి ఒక యాంకర్గా స్టార్ట్ అయ్యి దాని తర్వాత జబర్దస్త్లో యాంకర్గా కంటిన్యూ చేసిన జర్నీ రంగమ్మత్త క్యారెక్టర్తోని తను మాత్రం సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసేసుకుంది. ఇప్పుడు హీరోయిన్లకి ధీటుగా పర్ఫార్మెన్స్ ఇస్తూ అందరిని ఒలకబోస్తుంది అనసూయ భరద్వాజ్. అయితే 40 ఏళ్ళు వచ్చిన ఈ బ్యూటీ మాత్రం చూడ్డానికి 25 ఏళ్ళ పడుచు పిల్లలాగా ఉంటుంది. మరి హీరోయిన్లకి ధీటుగా ఉంది అని చెప్పాం కదా, అదే కాకుండా తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ప్రేమ వివాహం చేసుకున్న అనసూయ ప్రజెంట్ అయితే ఇంకో పాప కోసం అయితే ప్రయత్నిస్తుందట. ఎందుకు ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు అంటే తనకి ఇద్దరు మగపిల్లలే ఉన్నారు, తనకంటూ ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటుంది అని తన అభిప్రాయపడుతుంది. అదే కాకుండా దానిపైన చాలామంది నెటిజన్స్ కూడా కామెంట్స్ చేశారు, ఏంటిది ఇలా మాట్లాడడం కరెక్టేనా, 40 ఏళ్ళకి పిల్లలు కంటావా నువ్వు అని తన పైన నెగిటివ్గా కూడా కామెంట్ చేశారు. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా నేను మాత్రం తల్లిని కాబోతున్నాను, తొందరలోనే నేను గుడ్ న్యూస్ కూడా చెప్తాననే విధంగా తాను రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో అయితే మాట్లాడింది. మరి నిజంగానే తను తల్లి కాబోతుంటే ఖచ్చితంగా తనకి కంగ్రాలేషన్స్. అదేవిధంగా చాలామంది తన హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోమని కూడా చెప్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే తాను ఇతర ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా అట్లా ఏమైనా తీసుకుంటుందేమో అని కొంతమంది అంటున్నారు. అందులో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది అయితే ఇంకా అఫీషియల్గా బయటకైతే రాలేదు. సో అనసూయ భరద్వాజ్ గురించి మనందరికీ తెలుసు, యాక్టర్గా ఇప్పుడు కంటిన్యూస్గా సినిమాలు చేస్తుంది. ఇంకా హరిహర వీరమల్లుకు సంబంధించి అందులో ఒక స్పెషల్ సాంగ్లో కూడా చేయబోతుంది. రీసెంట్ టైమ్స్లో సమంత, శ్రీలీల ఇలా అందరూ కూడా స్పెషల్ సాంగ్స్లో అయితే అపియరెన్స్ ఇస్తున్నారు. మరి చూద్దాం హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి తన నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, మిగతావన్నీ ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది. తన ఇన్స్టాగ్రామ్లో కూడా తన డ్రెస్సింగ్ పైన ఎవరైనా కామెంట్ చేసినా కూడా నీకెందుకు, నేను నా కంఫర్ట్ బట్టలు వేసుకుంటాను అంటే తను ఏం చేసినా కూడా తనకి నచ్చితేనే చేస్తుంది, నచ్చకపోతే ఇంకా దాని గురించి ఎక్కువగా పట్టించుకోదు. మరి అనసూయకు సంబంధించి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారి అందరూ కూడా దీని గురించే మాట్లాడుకున్నారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.